Hello friends, welcome back to our channel. మొత్తానికి మనకు ఇరవై రెండు వేల నూట తొంభై ఐదు వేకెన్సీస్కి సంబంధించి రైల్వే గ్రూప్ డి ఉద్యోగాలకు సంబంధించి కేవలం tenth క్లాస్ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా చాలా మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మరి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూద్దాం. చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్ కాబట్టి వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి గైస్, ఓకేనా? చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్, లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. మరి ఈ నోటిఫికేషన్ సంబంధించి ముందుగా ఇంపార్టెంట్ డేట్స్ అనేవి చూద్దాము. సో దీనికి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి మనకు జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి మనకు second March twenty twenty six వరకు అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది, ఓకేనా? సో వీటికి సంబంధించి టోటల్గా మనకు వేకెన్సీస్ చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేల నూట తొంభై ఐదు వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఏజ్ చూసుకున్నట్లయితే మనకు పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల వరకు కూడా ఏజ్ అయితే ఉండాలి. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు అనేది కట్ ఆఫ్ డేట్గా ఇచ్చారు. దీంతోపాటు రిలాక్సేషన్స్ ఉంటాయి. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్. ఇలా మీకు రిలాక్సేషన్స్ కూడా ఖచ్చితంగా ఉంటాయి, గమనించాలి. మీకు పద్దెనిమిది వేల రూపాయలు జీతం అయితే ఉంటుంది. అంటే మీకు బేస్ పే మాత్రమే, అన్ని అలవెన్సెస్ యాడ్ చేసుకుంటే ముప్పై వేలకు పైగానే జీతం పొందే అవకాశం అయితే ఉంటుంది. మరి నోటిఫికేషన్ సంబంధించి మిగతా డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా అయితే చూద్దాము. వీటికి సంబంధించిన లింక్స్ అన్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో పెట్టాను. సో డిస్క్రిప్షన్ అలాగే కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో ఉంటుంది. ఒకసారి మీరు చెక్ చేసుకొని డీటెయిల్స్ అన్ని కూడా చెక్ చేసుకొని మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఎందుకంటే చాలా మంచి జాబ్స్గా చెప్పొచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి మీకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి, అలవెన్సెస్ ఉంటాయి, ఇంకా చాలా వరకు రిజర్వేషన్స్ కూడా ఉంటాయి రైల్వేలో, ఓకేనా? సో మనకు సెలక్షన్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ మీకు సిబిటీ ఎగ్జామ్ ఉంటుందండి. సిబిటీ ఎగ్జామ్ కంప్లీట్ చేసుకున్న క్యాండిడేట్స్కి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ ఈవెంట్స్ ఉంటాయన్నమాట. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్తో పాటు మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అంటే మీ యొక్క మెడికల్ హెల్త్ ఎలా ఉంది ఏంటి ఇవన్నీ కూడా చూసుకుంటారు. చూసుకున్న తర్వాత డైరెక్ట్గా మీకు జాబ్ ఇవ్వడం జరుగుతుంది. నెగిటివ్ మార్క్స్ ఉంటాయండి, చూసుకోండి. ప్రతి రాంగ్ ఆన్సర్కి కూడా మీకు వన్ థర్డ్ నెగిటివ్ విధానం అయితే ఉంది కాబట్టి చాలా మీరు క్షుణ్ణంగా ఏదైతే మీకు తెలిసినటువంటి ఆన్సర్స్ ఉన్నాయో వాటిని మాత్రమే ఆన్సర్ చేయాలి. ఇష్టానుసారంగా పెట్టుకుంటూ పోతే కనుక ఖచ్చితంగా నెగిటివ్లోకి అయితే వెళ్ళిపోతారు. దాన్ని అయితే బ్రెయిన్లో పెట్టుకోండి. వీటికి సంబంధించి ఏజ్ గురించి ఆల్రెడీ మనం డిస్కస్ చేసాము. మీకు రిలాక్సేషన్స్ గురించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందో ఒకసారి గమనించుకోండి, ఓకేనా? ఎయిటీన్ టు థర్టీ త్రీ ఇచ్చారు. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఫీజు అనేది ఉంటుంది. అయితే దీనికి సంబంధించి మీకు రీఫండ్ కూడా వస్తుందండి, ఓకేనా? ఎగ్జామ్ అనేది ఎవరైతే రాస్తారో వాళ్ళకు రీఫండ్ అనేది నాలుగు వందల రూపాయలు వచ్చేస్తుంది, ఓకేనా? ఇక ఎవరైతే S C S T candidates, female candidates, physically handicapped వాళ్ళు ఉన్నారో వాళ్ళకి టూ ఫిఫ్టీ రూపీస్ అనేది మీకు ఫీజు అనేది ఉంటుంది. టూ ఫిఫ్టీ రూపీస్ కూడా మీకు ఎగ్జామ్ రాసిన తర్వాత రీఫండ్ వస్తుంది. అంటే ఫ్రీగానే మీరైతే అప్లై చేసుకోవచ్చు, గమనించాలి. ఎగ్జామ్ రాయకుండా ఓన్లీ అప్లై చేసుకుంటే రీఫండ్ అయితే రాదు, గమనించాలి. ఎగ్జామ్ అనేది రాయాలి, ఎగ్జామ్ రాస్తేనే ఎగ్జామ్ రాస్తేనే మీకు రీఫండ్ అనేది వస్తుంది, ఓకేనా?
ఇక మనకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే ఫస్ట్ మీకు సిబిటీ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత physical events, document verification, medical checkup అయితే ఉంటుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఎగ్జామ్ వచ్చేసరికి మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు నైంటీ మినిట్స్ టైం అయితే ఉంటుంది. ఇందులో మీకు జనరల్ సైన్స్ నుంచి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. మ్యాథమెటిక్స్ సంబంధించి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. General intelligence reasoning thirty questions అయితే ఉంటాయి. జనరల్ అవేర్నెస్, కరెంట్ అఫైర్స్ సంబంధించి ట్వంటీ క్వశ్చన్స్, టోటల్గా హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి అని చెప్పి మెన్షన్ అయితే చేస్తున్నారు. ఓకేనా? సో దీనికి సంబంధించి వన్ థర్డ్ ఆఫ్ నెగిటివ్ విధానం కూడా ఉంది అని చెప్పేసి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన సిలబస్ కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. ఆ సిలబస్లో ఏమేమి చదువుకోవాలి ఏంటి క్లియర్గా ఇచ్చారు నోటిఫికేషన్లో. అఫీషియల్ నోటిఫికేషన్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, డౌన్లోడ్ చేసుకుంటే మీ డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి. వన్స్ అది కంప్లీట్ చేసుకున్న క్యాండిడేట్స్కి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అయితే ఉంటుంది. మేల్ క్యాండిడేట్స్కి సెపరేట్గా, ఫీమేల్ క్యాండిడేట్స్కి సెపరేట్గా ఉంటుంది. మేల్ క్యాండిడేట్స్కి సంబంధించి మీకు ఫిజికల్ ఈవెంట్స్లో భాగంగా thirty five kgs of weight ఉన్నటువంటి ఒక బస్తా ఇస్తారు. హండ్రెడ్ మీటర్స్ అనేది మీరు పడుగట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. టూ మినిట్స్ టైం ఇస్తారు. ఒకటే ఛాన్స్ ఉంటుందండి, గమనించాలి. Without putting the weight down అంటే ఏదైతే మీకు వెయిట్ ఇస్తారో, ఏదైతే బస్తా ఇస్తారో అది కింద పెట్టకుండా మీరు టూ మినిట్స్లోనే నడుచుకొని కానీ పరిగెట్టుకుంటూ కానీ వెళ్ళాల్సి అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. దాంతోపాటు రన్నింగ్ ఉంటుంది. థౌజండ్ మీటర్స్ అంటే వన్ కేఎం ఉంటుంది. ఫోర్ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్లో వన్ ఛాన్స్లోనే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఇక అమ్మాయిల విషయానికి వచ్చినట్లయితే ఇరవై కేజీల బస్తా ఇస్తారు, మోసుకుంటూ వెళ్ళాలి. రెండు నిమిషాల్లో వంద మీటర్లు అయితే వెళ్ళాల్సి ఉంటుంది, కింద పెట్టకుండా వెళ్ళాలి. ఓకేనా? సో అలాగే రన్నింగ్ ఉంటుందండి, మీకు వెయ్యి మీటర్లు అయితే రన్నింగ్ ఉంటుంది. ఐదు నిమిషాల నలభై సెకండ్లు అయితే మీరు జాగ్రత్తగా వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో ఆ విధంగా ఫిజికల్ ఈవెంట్స్ ఉంటాయి. అది ఫినిష్ చేసుకున్న క్యాండిడేట్స్కి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇంకా ఫైనల్గా మెడికల్ చెకప్ చేసేసి అన్నీ కూడా బాగుంటే కనుక, మీ యొక్క మెడికల్ హెల్త్ అన్నీ కూడా బాగుంటే కనుక అప్పుడు జాబ్లోకి తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది. వెబ్సైట్ ఓపెన్ చేసుకొని ఇచ్చినటువంటి డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసేసి అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవాలి. మనకు వేకెన్సీస్, బ్రేకప్ వేకెన్సీస్ అన్నీ ఇచ్చారు. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇలా బ్రేకప్ వేకెన్సీస్ అనేవి ఇచ్చారనమాట. మన జోన్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా ఇందులో తెలుసుకోవచ్చు. ఒకసారి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు కూడా ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. దీనికి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే tenth ఐటీఐ క్వాలిఫికేషన్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది. కాబట్టి ఒకవేళ మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే కనుక ఖచ్చితంగా అప్లై చేసుకోండి. చాలా మంచి జాబ్స్గా చెప్పొచ్చు. మనకి దగ్గరలో మన సికింద్రాబాద్ జోన్ ఉంది కదా, సౌత్ సెంట్రల్ రైల్వే. సో దానికి సంబంధించిన వేకెన్సీస్ అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. సో ఏ విభాగానికి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది. లాస్ట్లో ఉంటుంది నోటిఫికేషన్ చివరిలోనే మనకు ఉంటుందన్నమాట. సో ఛాన్స్ ఉంటే కనుక యూటిలైజ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో వీటి లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి గైస్. Thank.